నల్గొండ మున్సిపాలిటీని మున్సిపల్ కార్పొరేషన్గా ఏర్పాటు చేస్తూ మన అసెంబ్లీలో బిల్ పాస్ చేయడం కాకుండా G O number thirteen one twenty twenty సిక్స్లో నుంచి మనం ఉన్న నల్గొండ మున్సిపాలిటీ కాస్త మున్సిపల్ కార్పొరేషన్గా మారిపోయినందుకు దీనికి సహకరించిన సీఎం గారితో పాటు శాసనసభ స్పీకర్ ఆనరబుల్ స్పీకర్ గారికి, కౌన్సిల్ చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, మా మంత్రి మండలికి రెండు హౌస్లో కూడా ఆమోదించి జీవో ఇచ్చి మనని మళ్ళా ఇంకా కూడా ఎక్కువ అభివృద్ధి చేసుకునే విధంగా మన కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారు ఇరవై మూడు కోట్ల నిధులు ఇవ్వడం జరిగింది. దీంతో పాటు గత రెండు సంవత్సరాలుగా మీ అందరికీ క్లుప్తంగా చెప్తాను. డిసెంబర్ ఏడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన టౌన్లో అమలు టూ కింద రెండు వందల పదహారు కోట్లతో టెండర్ ప్రక్రియ ముగించుకొని పనులు పనులు ఓవర్ హెడ్ ట్యాంక్స్ ఎక్కడ ఏ మున్సిపాలిటీ లేని విధంగా అన్ని పూర్తి దశలో ఉన్నాయి. ఒకటి మొన్న ఓపెన్ కూడా నేను కలెక్టర్ గారు ఇతర ప్రజాప్రతినిధులతో ఓపెన్ చేయడం జరిగింది. పది లక్షల కెపాసిటీతోని అలాంటి దాదాపు పన్నెండు ఓవర్ హెడ్ ట్యాంకులు ప్రతిరోజు ప్రతి ఇంటికి ఇరవై నాలుగు గంటలు మంచినీరు కృష్ణానీరు ఇచ్చే విధంగా ఈరోజు వెంకటేశ్వర స్వామి టెంపుల్లో పూజలు చేసి వెంకటేశ్వర కాలనీలో పైలట్ ప్రాజెక్ట్ కింద రెండు వేల హౌజెస్ సంబంధించి శంకుస్థాపన చేసాం. అది మార్చి ఫస్ట్ వీక్ నాటికి ఎప్పుడు నల్ల అయిపోయినా కృష్ణా వాటర్ వస్తుంది అన్న. కార్పొరేషన్ అయినా మొట్టమొదటి అభివృద్ధి కార్యక్రమం మంచినీళ్ళు ఇంపార్టెంట్ కాబట్టి are from I A S cadre జనరల్గా ఐఏఎస్ వాళ్ళని ఇస్తుంటారు. అదే వారి ఆధ్వర్యంలో నూతన పాలకొండ ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి కూడా కృష్ణా వాటర్ ఇచ్చే విధంగా ట్వంటీ ఫోర్ బై సెవెన్ వచ్చే విధంగా ఇవాళ ఫౌండేషన్ వేసుకున్నాం. దానికి రెండు వందల పదహారు కోట్లతో పనులు నడుస్తున్నాయి. అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కూడా ఉన్నదల్లా. అందులో టూ కింద యాభై ఆరు కోట్లతోని మంచినీటి సరఫరా మొత్తం కూడా సెటరైట్ చేస్తానికి, అలాగే యాభై మూడు కోట్లు టీయూఎఫ్డి నిధులతో ఇంటర్నల్ సీసీ రోడ్స్ డ్రైన్స్ నూట తొమ్మిది కోట్లు దాంతో ప్రతి కాలనీకి కూడా సిమెంట్ రోడ్లు వేస్తాం. మీ మారు అదొక వన్ not nine పద్నాలుగు కోట్లు టీయూ ఎఫ్ఐడిసి బస్ స్టాండ్ నుంచి మేకల అభినయ స్టేడియం అవుట్డోర్ స్టేడియం లైటింగ్ కూడా మన internal road divider with road complete చేసినాం. పద్దెనిమిది కోట్లతోని డియూ ఆఫీస్ నుంచి మిర్యాలగూడ రోడ్డు బీటీ రోడ్తో పాటు డివైడర్ మననే సెంట్రల్ లైటింగ్ నేను కలెక్టర్ గారు ప్రారంభించడం జరిగింది. మొత్తం ఐదు వందల నలభై ఐదు కోట్లు ఇంకా రెండు వందల కోట్లు ఆర్అండ్బి కలిపి నేషనల్ హైవే ఆర్అండ్బి ఆధ్వర్యంలో ఛాయ సోమేశ్వర దేవాలయం నుండి ఎస్ఎల్బిసి వరకు మొత్తం outer ring road just like Hyderabad outer ring road మోడల్లో పనులు కూడా స్పీడప్ నడు బాగా స్పీడ్గా నడుస్తున్నాయి. గతంలో వైడనింగ్ చేసిండ్రు, ప్రైవేట్ ప్రాపర్టీని కూలగొట్టి ఒక్క పైసలు ఇవ్వలే. వాళ్ళ ఫాదర్స్ ఫోర్ ఫాదర్స్కి వచ్చిన ప్రాపర్టీని తీసుకొని కంపెన్సేషన్ ఇవ్వాలి అంటే మనం ప్రభుత్వం మీద అంత భారం మనం పెట్టలేము, అంత కాస్ట్లీ ఉంటుంది. కాబట్టి అవుటర్ రింగ్ రోడ్డు కేంద్రం నుండి రెండు వందల ఇరవై కోట్లు నా ఆర్అండ్బి శాఖ నుంచి ఇచ్చి సిటీ మొత్తం రింగులాగా కల్పిస్తుంది. అదొక పెద్ద మనం సాధించిన ఈ రెండు సంవత్సరాలనే వర్క్ కూడా స్టార్ట్ చేసినాం. నూట డెబ్బై కోట్లు ల్యాండ్ ఎక్విజిషన్ పేమెంట్ కూడా ఏ ఒక్క రైతు బాధపడకుండా ఇచ్చినాం. కొందరికి కలెక్టర్ గారికి ఆర్బిట్రేషన్ పెట్టుకుంటే పరిగూడ విలేజ్కు వాళ్ళకు ఒరిజినల్ బేస్ కాకుండా three to four hundred price ఇస్తే ఫోర్ హండ్రెడ్ పర్సెంటేజ్ ఎక్కువ ఇస్తామని చెప్పాను. అది కలెక్టర్ గారు ఇమ్మీడియట్గా అమౌంట్ కూడా రెడీగా ఉన్నది, అది కూడా వారికి చేసి ఏ ఒక్కరు బాధపడకుండా ల్యాండ్ ఎక్వైర్ చేసేసిన చరిత్ర నల్గొండ జిల్లా కలెక్టర్లది, మా అధికారులది. మా ఆర్డీఓ గారు అశోక్ రెడ్డి గారు కూడా ప్రత్యేక ఇంట్రెస్ట్ తీసుకున్నారు. అప్పుడు కలెక్టర్ గారు కూడా కాలా అకౌంట్ ఓపెన్ చేసి ఇమీడియట్గా వేస్తే అందరూ ఫస్ట్ రోడ్ వేసేటప్పుడు అందరూ వచ్చి నాకు రోడే వద్దు మాకు బైపాస్ అన్నారు. రోడ్ వేసి వాళ్ళకి అమౌంట్ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయండి, అమౌంట్ ఎక్స్పెక్ట్ చేయండి మార్కెట్లో ఉన్నదానికంటే పది రూపాయలు ఎక్కువనే ఇచ్చినా కానీ ఇంకా రెండు వందల అరవై కోట్లతోని S L B C medical college Addanki road అది అంతా నడుస్తుంది, మీకు తెలుసు. ఐదు సబ్ స్టేషన్ కంప్లీట్ చేసినాం. లెప్రసీ కాలనీలో కూడా పూర్తి చేసినాం. కలెక్టర్ దగ్గర మొన్న శంకుస్థాపన చేసిన కలెక్టర్ ఆఫీసుకు చెల్లపల్లి మునుగోడు రోడ్లో కూడా నడుస్తున్నాయి. ఇవన్నీ కూడా ఈ టూ ఇయర్స్ లోపే నేను చెప్పే, ఇంకంతకుముందు నేను చేస్తే చాలా ఉన్నాయి. అన్నీ చెప్పాలంటే ముషంపల్లి రోడ్డు నుంచి నల్గొండ నుండి ముషంపల్లి రోడ్డు మళ్ళా గన్నెకల్లికి వెళ్ళి గంగన్నపాలెంకి వెళ్ళి మళ్ళీ తిప్పర్తికి వెళ్తుంది. దానికి వంద కోట్లు డబల్ రోడ్ పెట్టాం. నేను నా first first signature as R and B minister. Nalgonda Kurampalli అరవై కోట్ల నుంచి డెబ్బై పర్సెంట్ అయిపోయింది. ఇరవై ఐదు కోట్లు collector office opposite NAC building నా department, NAC National Academy of Construction. Medical college pending పనులని ఆగిపోయిన ఉన్న పనులన్నీ దాదాపు నేను ఎంత రిలీజ్ చేయించిన అంటే ఎంఏ మినిస్టర్ అయిన తర్వాత ఎయిటీ ఫైవ్ ప్లస్ దాదాపు రెండు వందల కోట్లు ఇచ్చి వన్ ఇయర్లో కంప్లీట్ చేసి డిసెంబర్ సెవెంత్ మా ప్రభుత్వం వచ్చి మొదటి సంవత్సరం పూర్తయి రెండో సంవత్సరం ఎంటర్ అయిన రోజు మా సీఎం గారు నల్గొండ టౌన్లో ఉన్నాడు. చెప్పి వన్ ఇయర్లో పూర్తి చేస్తానని ఒక మోడల్ మెడికల్ కాలేజ్ తెలంగాణలో ఎక్కడ కూడా గవర్నమెంట్ కాలేజీలు విత్ ల్యాండ్స్కేపింగ్ ఆ రూమ్స్ ఇవన్నీ చూడండి. డాక్టర్ నాగేశ్వర రెడ్డి గారు చైర్మన్ ఏఐజీ హాస్పిటల్స్ వచ్చి చూసి అదొక కార్పొరేట్ కాలేజ్ లాగా ఉందని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని పూర్తి చేసుకొని ఇలా పీ రోడ్ ఇండియాకి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఉంటారు నీట్లో. ఆ పీజీ వాళ్ళందరూ మీరు ఎప్పుడప్పుడు ఆ ప్రిన్సిపాల్ కొద్దిగా వీక్ ఉన్నాడు, కొంచెం మీరు పర్సు చేసుకొని ఆ principal vice principal out sourcing అని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మీరు ఒకసారి విజిట్ చేయాలని. దాంతోపాటు యంగ్ ఇండియా స్కూలు అడ్వాన్స్లో మన మన కాలేజీ Comparing to C M, deputy C M Komatireddy Venkatreddy చూస్తే మన కాలేజీ స్పీడ్గా ఉంది. కలెక్టర్ గారు కూడా మన విజిట్ చేసిండు. త్వరలో ఫస్ట్ ఫ్లోర్ స్లాబ్ వేస్తున్నాం. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో నెక్స్ట్ డిసెంబర్ లోపే కంప్లీట్ చేయాలని, దాని ఫండ్స్ కూడా ఆల్రెడీ కలెక్టర్ అకౌంట్లో ఉన్నాయి కాబట్టి దాన్ని కూడా నల్గొండలే మెడికల్ కాలేజ్ పక్కకే, ఇంకా ఇటు పక్కకు నర్సింగ్ కాలేజ్, పక్కకు సిఈ ఎస్ఎల్బిసి ఆపోజిట్ మన మెడికల్ కాలేజ్, దాని పక్కకే మహిళా సంఘాల పెట్రోల్ బంక్ కూడా వర్క్ నడుస్తుంది. సో ఈ విధమైన డిఫరెంట్ డెవలప్మెంట్ టూ ఇయర్స్లో బహుశా తెలంగాణలో ఫస్ట్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ అనుకుంటే ఇంత ఫాస్ట్గా జరిగే పనులు. అది ఇంకా ఎన్ఏపి నిధులు నాలుగు కోట్లు, ఇవాళ ఇరవై ఐదు కోట్లు, ఇవన్నీ కూడా చేసుకుంటూ బొట్టుగూడ హై స్కూల్ని కూడా ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా వాళ్ళు పేరు కూడా గవర్నమెంట్ గారు జీవో ఇవ్వడం జరిగింది. కోమటిరెడ్డి ప్రతీక్ బొట్టుగూడ హై స్కూల్ అని ఉన్నది. దాన్ని కూడా డిజిటల్ క్లాసెస్ ప్లస్ దానిలో వరల్డ్ ఆఫ్ ఎడ్యుకేషన్ లాగా హైదరాబాద్లోనే ప్రైవేట్ తక్కువ ఉన్నాయి, శ్లోక భాష రెండే, దాంట్లో భాష్యం స్కూల్ మోడల్లో చేస్తున్నాం ఇది. అది కూడా ఆఫ్టర్ మంచి రోజులు చూసుకొని మధ్యలో మంచి రోజులు ఏముండే దాన్ని కూడా ఓపెన్ చేస్తున్నాం. దాంతోపాటు ముఖ్యమైనది ఫైనల్గా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోర్స్ అంటే మన యూనివర్సిటీ నేను కట్టించిన రెండు వందలు టూ థౌజండ్ ఫైవ్లో అప్పుడు ఇంజనీరింగ్, ఎంబీఏ ఇంకా కొన్ని కోర్సెస్ పెట్టాం. ఇప్పుడు రే ఈ రీసెంట్గా సీఎం గారు బీ ఫార్మసీ, లా లా కోర్సెస్ కూడా అప్రూవ్ చేసుకుంటూ బహుశా రేపు మాకు మేడారంలో జరిగే క్యాబినెట్లో పెట్టి ట్వంటీ సిక్స్ ట్వంటీ సెవెన్లోనే క్లాసెస్ స్టార్ట్ చేయాలి. That is self financing courses. ఫార్మసీకి ఏంటంటే జాబ్స్కి ప్రాబ్లం లేదు, ఐటీలో ప్రాబ్లమ్స్ ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దీంతో ఉన్న జాబ్సే పోతున్నాయి. So law college law courses కూడా సెల్ఫ్ ఫైనాన్సింగ్, సొంతంగా ప్రాక్టీస్ చేసుకున్నాం. ఆ రెండు కూడా శాంక్షన్ చేయించినాం. ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీగా ఉంది. మరొక అరవై కోట్లతోని బిల్డింగ్ వర్క్స్ కూడా నడుస్తున్నాయి. అది ఫౌండేషన్ వేసేది ఉన్నాయి. దాంతో సీఎం గారి డేట్ కోసం ఈ స్కూల్తో పాటు ఎస్ఎల్బిసి ఫైనల్ లైనింగ్ కూడా మీకు ఫోర్ ఫిఫ్టీ క్రోర్స్ టెండర్ అయిపోయింది. టెండర్ అయిపోయింది. కంపెనీ వాళ్ళ మెషినరీ వచ్చింది. ఎప్పుడైతే వాటర్ ఆపినో ఇమీడియట్గా వాళ్ళు స్టార్ట్ చేస్తారు ఫేజ్ వైజ్. ఎందుకంటే ఒక్కసారి మొత్తం క్రాప్ హాలిడే ఇవ్వలేము. ఒకసారి ఒక సీజన్లో ఇరవై ఇరవై కిలోమీటర్లు, ఒక సీజన్ ఇరవై కిలోమీటర్లు అక్కడ మనం దేవరకొండకి వెళ్ళి ఆర్జాలబాయి నుంచి పానగల్ వరకు చేయాలి. అది కూడా మిషనరీ కూడా వచ్చేసింది. అది ఫోర్ ఫిఫ్టీ క్రోర్స్. ఇది రెండు సంవత్సరాలు సాధించిన అభివృద్ధి. దీంతో పాటు మీ అందరికీ తెలుసు, ఇప్పుడు ఈ కౌన్సిల్తోని జనరల్ పబ్లిక్ కూడా కూడా లిమిటెడ్ రెంట్స్ ఉంటాయి. మన అద్దె విలువ పెరుగుదల మరియు ప్రభుత్వ ఉద్యోగులకు హెచ్ఆర్ఏ పెరుగుదల ఉంటుంది. స్వయం ప్రతిపత్తి అంటే స్వయం ప్రతిపత్తి అంటే పరిమిత స్వయం ప్రతిపత్తి స్టేట్ గవర్నమెంట్ సంబంధించిన ద్వారానే మనం పోవాలి. ఇది అధిక స్వయం ప్రతిపత్తి రాజకీయ ప్రాధాన్యతతో పాటు మనం కేంద్రం నిధులు కావాలన్నా మనం స్టేట్ గవర్నమెంట్ ద్వారా పోయే అవసరం లేదు. డైరెక్ట్గా నేరుగా కార్పొరేషన్ అంటే కేంద్రంతో ఇప్పుడు డైరెక్ట్గా నేను పోయి అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్ గారికి నిధులు తీసుకురావచ్చు, అది కార్పొరేషన్కి అడ్వాంటేజ్. అంతకుముందు ఏంటంటే స్టేట్ గవర్నమెంట్ ఫార్వర్డ్ చేయాలి, థర్టీ సెవెంటీ ఫార్టీ సిక్స్టీ అని కాంట్రిబ్యూషన్ స్కీమ్స్ ఉంటాయి. Hundred percent government of India schemes తీసుకుంటుంది. ఇందులో ప్రాపర్టీ ట్యాక్స్ ఇవన్నీ ఈ గ్రాంట్తో పాటు కేంద్రం గ్రాంట్లు, కేంద్రంతో పాటు బెనిఫిట్ అయ్యే స్కీమ్స్ కూడా వస్తుంటాయి. పిఎంజిఎస్వై హౌసెస్ కానీ ఇవన్నీ కూడా దాంతో కార్పొరేషన్ అంటూ రా వచ్చే చాలా ఇది జనరల్గా పెద్ద పట్టణాలు నగరాలు కూడా ఉంటారు. ఇవన్నీ కూడా చేసుకుంటూ త్వరలోనే బహుశా ఇవాళనే రిజర్వేషన్స్ అయిపోయింది. మొదటి కౌన్సిల్ మేయర్గా జనరల్ జనరల్ ఉమెన్గా రావడం, ఎందుకంటే నల్గొండ మున్సిపల్ చరి కార్పొరేషన్లో మొదటి మున్సిపల్ మేయర్ ఒక మహిళా నాయకత్వంలో నల్గొండ అభివృద్ధి తప్పకుండా వస్తుందని చెప్పి, అలాగే నలభై ఐదు మంది మంచి కార్పొరేటర్లు, మంచి పనిచేసే వాళ్ళు, ప్రజా సమస్యల మీద ఎప్పుడు దృష్టి పెట్టి అందుబాటులో ఉండి నల్గొండని smart city, super smart smart city చేయాలని నా ప్లాను. స్మార్ట్ సిటీ అనేది పాత వర్డ్. నా ప్లాన్ ఏంటంటే నాకు వచ్చిన అవకాశం ఐదు సంవత్సరాలు, ఐదేళ్ళు, ఐదు టర్ములు ఎమ్మెల్యేగా, మినిస్టర్గా రెండుసార్లు, ఒకసారి పార్లమెంట్ సభ్యునిగా, ప్రధానమంత్రికి వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపట్టే ఈ సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా నేను ఏది అడిగినా కాదన్నాడు. అందుకని ఇన్ని వేల కోట్లు ఒక టూ ఇయర్స్లో తెచ్చుకున్నా అంటే ఏమన్నా మీరు ఎక్కడైనా నల్గొండ తెలంగాణ నూట పంతొమ్మిది అసెంబ్లీలో పోయిరండి, ఇవన్నీ కూడా గ్రౌండ్ అయిన వర్క్సే నేను చెప్తున్నాం. ప్రపోజల్లో ఉన్నాయి ఇంకో రెండు వేల కోట్లు ఉన్నాయి, ఇంకా మూడు వేల కోట్లు సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్ తీసుకొచ్చాను. అదే నెక్స్ట్ టూ ఇయర్స్లోనే నల్గొండని సూపర్ స్మార్ట్ సిటీ చేయాలనే ప్లాన్తో ముందుకు పోతున్నాం. ఇప్పుడు కలెక్టర్ గారు, నేను, ఇంక ఇతర ప్రజాప్రతినిధులు కలిపి నేమ్ ప్లేట్ నల్గొండ మున్సిపాలిటీకి వెళ్ళి నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ అని అది వేస్తున్నాం. దానిలో మీరు అందరూ జాయిన్ కావాలని మీ అందరినీ కూడా ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాం. Thank you very much. మరొకసారి మీ అందరికి కూడా, పత్రికలకు కూడా మీ అందరికీ చెప్తున్నాం, అధికారులు ఇష్టప కష్టపడి ఇష్టపడి పనిచేసేదానికి నల్లగొండ జిల్లా మీరందరూ కూడా వారికి సహకరించాలి. గతంలో పనిచేసిపోయిన అధికారులకు కూడా ఒక ఎమ్మెల్యేగా, మినిస్టర్గా, సామాన్య పౌరునిగా ఎవరేమన్నా సరే ఇరవై నాలుగు గంటలు హాస్పిటల్ ఎమ్మడి గుట్టలలో గుట్టలలో దేవరకొండలో గుట్టలలో తిరుక్కొని వచ్చిన వారికి ఈ రెండేళ్ళు కలెక్టర్లు, ముగ్గురు కలెక్టర్లు మారినా నలుగురు కలెక్టర్ అంటే ఫస్ట్ కలెక్టర్ ఫస్ట్ డే రోజు పోయిండు. ముగ్గురు కలెక్టర్లకు కూడా ప్రత్యేకంగా లోకల్ హెడ్ క్వార్టర్ ఎమ్మెల్యేగా, మినిస్టర్గా మా స్టేట్ గవర్నమెంట్ అలాగే మా ముఖ్యమంత్రి గారి తరఫున వారికి ప్రత్యేకంగా అభినందనలు, శుభాకాంక్షలు. వాళ్ళు ఎక్కడ పనిచేసినా కానీ ఇంకా మంచి పేరు తెచ్చుకోవాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.